Praise the Lord. మహాగణుడైన యేసునామమున వందనాలు. పాపం నుంచి విడిపించి పరిశుద్ధునిగా తీర్చి పరలోకానికి చేర్చగలిగిన ఏకైక దేవుడు, నిజ దేవుడు, పరిశుద్ధుడైన దేవాది దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తుకి మహిమ కలుగునుగాక. మరొక శ్రేష్టమైన దినాన్ని మనకిచ్చిన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ఆ నమ్మదగిన దేవుణ్ణి కలిగిన మనము నిజంగానే నమ్మకమైన జీవితాన్ని కలిగించి పాపమును విసర్జించి పరిశుద్ధతను కలిగి మన ఆత్మీయ జీవితంలో పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరి ప్రతిదినం ఈ లేఖనాన్ని ధ్యానిస్తూ దేవాది దేవుని మీద మనము ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా ఆయన మనకు మాటిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని నెరవేరుస్తాడు. మనల్ని చేర్చాల్సిన అద్దరికి అనగా మన గమ్యానికి చేర్చి తన కృపలో, తన కాపుదలలో, తన భద్రతలో మనల్ని నడిపిస్తాడు. అందులో ఎటువంటి సందేహము లేదు. కనుక సందేహం లేకుండా మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రతిరోజు కాపాడుతున్న దేవుడు, ప్రతిరోజు తన కృప చూపుతున్న దేవుడు, ప్రతిరోజు తన కటాక్షముల చేత, కనికరము చేత, కృప చేత మనల్ని నడిపిస్తున్న దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వారిగా ఉండాలి. కనుక ఆలస్యం చేయకుండా మరొక శ్రేష్టమైన వాక్యముతో కూడిన పరలోకము నుండి వాక్కు అన్న అంశం ద్వారా మన ఎదుటకు పరిశుద్ధాత్మ దేవుడు మరల కొన్ని లేఖన భాగాలను మనకు ఆయన సిద్ధపరిచున్నాడు. కనుక పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకోండి. యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 18, 19 వచనాలు ఇది నా వాక్య ధ్యానంగా చూసుకుందాం. Please open your Bibles, book of Ezekiel chapter 33 verse 18, 19. Today's the main verses from the Holy Bible. నీతిమంతుడు తన నీతిని విడిచి పాపము చేసిన యెడల ఆ పాపమును బట్టి అతడు మరణము నొందును. మరియు దుర్మార్గుడు తన దుర్మార్గతను విడిచి నీతి న్యాయములను అనుసరించిన యెడల వాటిని బట్టి అతడు బ్రతుకును. హల్లెలూయా. నిజమేనండి, ఇక్కడ భక్తుడును ప్రవక్తగా పిలువబడుతున్న యెహెజ్కేలు రెండు విషయాలను పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ ద్వారా ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ దుర్మార్గుడి గురించి చెప్పబడుతుంది, నీతిమంతుడి గురించి చెప్పబడుతుంది. అంటే righteous person and wicked person గురించి మనకు చెప్పబడుతుంది. ఇక్కడ నీతిమంతుడు చేయాల్సిన పని ఏమిటో, దుర్మార్గుడు చేసిన పని ఏమిటో ఇక్కడ రెండు విషయాలు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా కొన్ని సంవత్సరాల క్రితము క్రీస్తు పూర్వము తన దాసుడును తన ప్రవక్తగా పిలువబడుతున్న యెహెజ్కేలు ద్వారా దేవుడు ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ప్రవచనము ఎత్తి ప్రకటించినట్టుగా చూస్తున్నాం. ఆ రోజు ప్రకటించిన ఆ లేఖన భాగము ఈ ఉదయకాల సమయంన ప్రవచనాత్మకంగా మనతో బోధిస్తూ, ప్రకటిస్తూ, హెచ్చరిస్తూ ఏమంటుందంటే, నీతిమంతుడు తన నీతిని విడిచి పాపము చేసిన యెడల ఆ పాపమును బట్టి అతడు మరణము నొందును. అంతేకాకుండా ఎవడైతే దుర్మార్గత కలిగి ఉన్నాడో ఆ దుర్మార్గతను విడిచి నీతి న్యాయములను అనుసరించిన యెడల వాటిని బట్టి అతడు బ్రతుకును. అంటే మన ఆత్మీయ జీవితంలో నీతిని అనుసరించిన, దుర్మార్గతను అనుసరించిన ఆ రెండు కార్యాలను బట్టి మనం ఒక ప్రతిఫలం పొందుతాము. ఆ ప్రతిఫలం ఏమిటంటే, ఒకవేళ ఆ వ్యక్తి నీతిమంతుడై నీతిని అనుసరించినట్లయితే ఆ వ్యక్తి బ్రతుకుతాడు. అంతేకాకుండా దుర్మార్గత కలిగి దుర్మార్గతను అనుసరిస్తే ఆ వ్యక్తి మరణిస్తాడు, ఆ మరణాన్ని ఆ వ్యక్తి పొందుతాడని స్పష్టంగా తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి మన ఆత్మీయ జీవితాల్లో పరిశుద్ధాత్మదేవుడు మనకు ఏమని బోధిస్తున్నాడంటే, ఒకవేళ నీ జీవితంలో నీతిని అనుసరిస్తున్నావా అయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలివి. కానీ నీవు ఆ నీతిని విడిచి నీతి మాలిన కార్యాలు, దుర్మార్గమైన కార్యాలు, అవినీతి కార్యాలు, వ్యతిరేకమైన కార్యాలు, పాప సంబంధమైన కార్యాలు చేసినట్లయితే జాగ్రత్తగా విను. నీ యొక్క పాపమును బట్టి, నీ యొక్క అతిక్రమమును బట్టి, నీ దోషమును బట్టి నీవు మరణిస్తావు. ఆ మరణానికి పాత్రుడవని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. మరి ఒకవేళ మాటలు వింటూ నువ్వు పాపం చేస్తున్నావేమో, పాపములోనే నువ్వు జీవిస్తూ పాపానికి బానిసగై పరిశుద్ధతను విడిచి పాపాత్మురాలిగా పాపాత్మురాలిగా జీవిస్తూ నీవి మాటలు వింటున్నావు అయితే జాగ్రత్తగా విను. పాపము చేస్తున్న వ్యక్తికి మరణము తథ్యము అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. పాపము వలన వచ్చు జీతము మరణము. ఆ మరణం నుంచి విడిపించబడాలి అంటే పరిశుద్ధుడైన దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దావీదు భక్తుడు అంటున్నాడు, దేని చేత నా నడత శుద్ధి చేసుకుంటాను? నీ వాక్యపు లేఖనాల ద్వారానే నా నీతిని, అనగా నా పాపము నుంచి నేను విడిపించబడతాను. నా పాపము నన్ను ఆ యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధపరుస్తుంది అని దావీదు నమ్ముతున్నాడు. మరి రోజు దేవుని మాటలు వింటున్నావు, దేవుని బిడ్డగా, దేవుని కుమార్తెగా, కుమారుడిగా, క్రైస్తవుడిగా, క్రీస్తు కలిగిన వాడిగా చెప్పుకుంటున్నావు. కానీ పాపం మీద విజయము సాధించావా? పాపం మీద నువ్వు ఒకవేళ విజయము సాధించట్లేదు అంటే నువ్వు ఇంకా under the bondages of evil spirits and sinful nature in your life. కనుక ఆ పాపాన్ని విడిచి పరిశుద్ధతను కనుక చేతపట్టి ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపపడి నీ పాపాలు ఒప్పుకొని ముందుకు సాగినట్లయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలివి. ఎందుకంటే అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఎవడైతే ఒప్పుకొని విడిచిపెడతాడో వాడు కనికరం పొందుతాడని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తుంది. ఒకవేళ పాపంలో బానిసగా ఉన్నావేమో, పాపాన్నే జుర్రుతూ పాపంలోనే జీవిస్తూ పాపానికై పరుగులు పెడుతున్నావా, అయితే జాగ్రత్తగా నా పాపము నిన్ను పట్టుకుంటుందని కూడా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఒకవేళ నువ్వు అది ద్వితీయోపదేశ కాండము చదివినట్లయితే అక్కడ పాపము నిన్ను పట్టుకొనును అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. కనుక పాపము చేశాను, పాపంలోనే ఉన్నాను అని బాధపడక, కృంగిపోక, కుమిలిపోక, నా పాపముల కోసం యేసుక్రీస్తు మరణించాడు, ఆ పాపముల నుండి నన్ను విడిపిస్తాడు అని కనుక విశ్వాసంతో నీవు కనుక ఆయన పాదాలను పట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన నిన్ను క్షమిస్తాడు. క్షమించడమే కాదు, తన సిలువ రక్తము చేత నిన్ను కడిగి నోటితో ఒప్పుకొని హృదయంతో విశ్వసిస్తే ఆ వ్యక్తి రక్షించబడతాడు, పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా ఆయన దేవుడు ద్వారా తీర్చబడతాడు అని నువ్వు గ్రహించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డ, పాపంలో జీవించింది చాలు, పాపంలో ఓనే నీవు ఇంతగా కొనసాగిన జీవితాలు చాలు. ఆ పాపం నిన్ను పట్టుకొనక ముందే, ఆ పాపం నిన్ను పాతాళానికి చేర్చక ముందే, ఆ పాపాన్ని బట్టి ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపపడి నీ పాపాలు ఒప్పుకున్నట్లయితే నువ్వు కనికరించబడతావు. కనికరించబడమే కాదు, క్రీస్తు రాజ్యానికి హక్కుదారుడిగా యేసు రక్తం ద్వారా చేర్చబడతావు నువ్వు గ్రహించాలి. అంతేకాకుండా దుర్మార్గుడు కనుక తన దుర్మార్గతను విడిచి ఆ వ్యక్తి కనుక నీతి న్యాయాలు అనుసరించినట్లా ఆ వ్యక్తి బ్రతుకుతాడు. నీతిమంతుడు దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఖచ్చితంగా ఒప్పుకునే వ్యక్తిగా ఉంటాడు. కానీ ఎవరైతే ఆ నీతిని ఒప్పుకోవట్లేదంటే ఆ వ్యక్తి అబద్ధికుడు. ఆ వ్యక్తి నేను పాపంలో ఉన్నాను, అపవిత్రంగా నేను జీవిస్తున్నాను అనే వ్యక్తి ఆ వ్యక్తి గ్రహించట్లేదంటే ఆ వ్యక్తి అబద్ధికుడిగా అబద్ధంలోనే జీవిస్తున్నాడని అర్థం. కానీ ఎవరైతే దుర్మార్గతను విడిచి, పాపాన్ని విడిచి ప్రభు దగ్గరికి వచ్చేసి నీతి న్యాయములను అనుసరించినడలా వాటిని బట్టి అతడు బ్రతుకుతాడని వాక్యలేఖనాలు స్పష్టంగా బోధిస్తున్నాయి. కనుక ఇంతవరకు దుర్మార్గతలో జీవించి దుర్మార్గతలో ఉన్నానని గ్రహించి నీవు కనుక ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడి ప్రభువుని అడిగినట్లయితే ఆయన ఖచ్చితంగా నిన్ను క్షమించి పరలోక రాజ్యంలోకి నిన్ను చేర్చుకుంటానంటూ ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ లేఖనము చెప్తుంది, దుర్మార్గుడు తన దుర్మార్గతను విడిచి, నిజమేనండి, దుర్మార్గులు దుర్మార్గతను విడిచిపెడితేనే దేవుడు సంతోషిస్తాడు, దేవుడు ఆనందిస్తాడు. ఎందుకంటే ఆయన చేసిన ఆ కల్వరిగిరిలో చేసిన ఆ సిలువ బలియాగమును ఆయన నేను చేసింది వీరి కోసమే అని గ్రహించి నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు, నిన్ను బట్టి ఆయన ఆనందిస్తాడు. కాబట్టి దుర్మార్గతను విడిచిపెట్టి మరలా నీతి వైపు తిరిగి, నిజాయితీ వైపు తిరిగి ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తును అంగీకరించి ముందుకు సాగినట్లే నువ్వు ధన్యకరమైన జీవితాన్ని జీవించడానికి హక్కుదారుడవుతావు. ముఖ్యంగా మరణము నుంచి, పాపము నుంచి, పాతాళం నుంచి నువ్వు తప్పించబడి పరలోక రాజ్యానికి హక్కుదారుడిగా, పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా తీర్చబడి నీవు బ్రతుకుతావని లేఖనాలు బోధిస్తున్నాయి. కనుక పరిశుద్ధతను కలిగి జీవిస్తావు కదా, దుర్మార్గతను విడిచిపెడతావు కదా, దుష్టత్వానికి దూరంగా పారిపోతావు కదా. ఒకవేళ దుర్మార్గతను కనుక విడిచిపెట్టి దుర్మార్గతను విడిచి పరిశుద్ధుడిగా తీర్చి నీతిమంతుడిగా నీతి మార్గం నడిచినట్లయితే నీవు బ్రతుకుతావు. బ్రతకడమే కాదు, నిత్యత్వంలో ఉన్న ప్రభువునే యేసుక్రీస్తును నువ్వు చేరుకుంటావు. యేసుక్రీస్తును అంగీకరించి నీ పాపాలు ఒప్పుకున్నట్లయితే. కనుక ఇప్పటి నుంచి పరిశుద్ధంగా జీవించు, ప్రభు మార్గంలో నడు, ప్రభు దాచిపెట్టిన ఆశీర్వాదాలు స్వతంత్రించుకో. ఎప్పుడైతే నువ్వు వీటన్నిటిని గ్రహించి సత్య మార్గంలో నీతి మార్గంలో నడుస్తావో నీవు బ్రతుకుతావని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక నీతిమంతుడు దుర్మార్గుడు మరణము, అదేవిధంగా జీవము అన్న అంశాలు మనం చదువుకున్న లేఖన భాగము యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 18, 19లో చెప్పిన రీతిగా చదువుకొని మనం ముగించుకుందాం. నీతిమంతుడు తన నీతిని విడిచి పాపము చేసినయెడల ఆ పాపమును బట్టి అతను మరణం నందును. మరియు దుర్మార్గుడు తన దుర్మార్గతను విడిచి నీతి న్యాయములను అనుసరించినయెడల వాటిని బట్టి అతడు బ్రతుకును. కనుక నీవు బ్రతకాలి అంటే నీతి మార్గంలో నడవాలి, ప్రభువును అంగీకరించాలి, అప్పుడు నువ్వు బ్రతుకుతావు. లేదు నా ఇష్టానుసారంగా జీవిస్తాను, పాపములోనే జీవిస్తాను, పాపముకై నేను పరుగులు తీస్తానంటే నువ్వు ఖచ్చితంగా మరణాన్ని పొందుకుంటావు అని గ్రహించాలి. కనుక దేవుడు నీతో మాట్లాడడం, మరణము కావాలో జీవము కావాలో, ఒకవేళ నీతిని అనుసరిస్తావో దుర్మార్గతను అనుసరిస్తావో దేవుడు నీ ఎదుట పెట్టి ఉన్నాడు. విశ్వాసంతో నీవు కనుక ఏది తీసుకుంటావో అది నీ మీద ఆధారపడి ఉంది. కనుక ఏ నిర్ణయం నీకు కావాలో ఒకసారి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో. దేవుని మార్గంలో నడువు, పరిశుద్ధుడిగా తీర్చబడి పరలోక రాజ్యాన్ని హక్కుదారుడిగా చేయాలని 2024 సంవత్సరాల క్రితమైన కల్వరిగిరిలో మరణించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ మరణించిన దేవునికి నీ జీవితంలో ఏది నువ్వు ఇవ్వాలనుకుంటున్నావు? నీతిని ఇవ్వాలనుకుంటున్నావా లేక దుర్మార్గతని ఇవ్వాలనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. నీతిని ఆయన కనుక నువ్వు కలిగి జీవించినట్లయితే నువ్వు నిత్యరాజ్యానికి అర్హత సాధిస్తావు. లేదు నేను దుర్మార్గుడే దుర్మార్గతలోనే జీవిస్తానంటే దుష్టత్వంలో నువ్వు నడుస్తూ నిత్య నరకానికి వెళ్తావని గ్రహించి ఈ మాటలు దేవుడు నీతో చెప్తున్నాడు. కనుక ఏది కావాలో ఒకసారి ఆలోచించు. అటు దేవుని యొక్క మహాకృపలో నీవు ఈ మాటలు అంగీకరిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ సహోదరుడు Praveen Velpula, Praveen Velpula ద్వారా దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొక శ్రేష్టమైన దినాన్ని ఇచ్చి మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. నీతిమంతుడు నీతిని విడిచి దుర్మార్గతలో జీవించినట్లయితే ఆ వ్యక్తి మరణాన్ని పొందుతాడు. కానీ ఏ దుర్మార్గుడైతే దుర్మార్గతను గ్రహించి విడిచిపెట్టి నీతి మార్గంలో నడుస్తాడో ఆ వ్యక్తి బ్రతుకుతాడు అన్న మాటలను ప్రభా మీరు మరొకసారి బోధించి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచినందుకు నీకు వందనాలు. ఎంతకాలము దుర్మార్గతలు ఎంతమంది జీవించి ఆ దుర్మార్గతను గ్రహించి విడిచిపెట్టి నీ వైపు తిరుగుతున్నారో వారిని బ్రతికిస్తానన్న వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడునుగాక. ఎంతమంది అయితే మాటలు స్వీకరించి నీతి వైపు, నిజాయితీ వైపు, నీ వైపు తిరుగుతున్నారు వారిని అంగీకరించి వారిని బ్రతికించి నీ బిడ్డగా స్వీకరించి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించమని ఆశీర్వదించమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు మాత్రమే చెల్లిస్తూ మహాగణుడైన యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. మీ సహోదరుడు Praveen Velpula. దయచేసి ఈ యొక్క కల్వరి గుడ్ న్యూస్ ద్వారా వస్తున్న ప్రతి మాటను మీరు గ్రహించండి, ప్రభు మార్గంలో నడవండి. కనుక ప్రతిరోజు పరలోకం నుండి దేవుని వాక్య అంశం ద్వారా అనేకమైన విషయాలు బోధించడానికి ప్రయత్నిస్తున్నాం. ప్రయత్నించడమే కాదు, ప్రభు ఎదుట కనిపెట్టి మీ యొద్దకు రావడానికి కృపణిస్తున్నాం. కనుక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి వర్తమానాన్ని, ప్రీవియస్ వర్తమానాలను అప్డేట్ చేసుకోండి. లేటెస్ట్గా వస్తున్న వాక్యాలను విని అనేకులకు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును. Have a blessed day. Good morning. Praise the Lord. Shalom. God bless you.